ఎలక్షన్ ఏం బేసిస్ మీద కొట్లాడతారు, ఈ ఎలక్షన్ అజెండా ఏంది, ఈ ఎలక్షన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంది, ఇంకా పెద్ద మనిషికి ఇంకా అర్థమవుతున్నట్టు లేదు. This election is for national security, fought for national, not just development. Your Rahul Gandhi or Congress party is nowhere close to Modi's development. దగ్గర దగ్గర డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంటే కాదు, మీ కాంగ్రెస్ పార్టీ జాతిని ఏ రకంగా అవమానపరిచింది, దేశాన్ని ఏ రకంగా కాంప్రమైజ్ చేసింది, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం దేశాన్ని విచ్ఛిన్నం చేసింది, దేశాన్ని విభజన చేసింది. రానున్న కాలంలో మీకు క్లారిటీ లేదు మీ పార్టీకి. ఓ పిచ్చోడు దిగ్విజయ్ సింగ్ అనే పిచ్చోడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అదేంది ఏమో అలయన్స్, ఆ కాంగ్రెస్ పార్టీ అలయన్స్ గవర్నమెంట్లోకి వస్తే మూడు వందల డెబ్బై వాపస్ తెస్తామంటాడు. మీ రాహుల్ గాంధీ టుకుడే దేశ్కి టుకుడే టుకుడే హోంగే ఇన్షాల్లా ఇన్షాల్లా అనేటువంటి మీ రాహుల్ గాంధీ నడుస్తూ ఉంటాడు వాడిని పక్కకు పెట్టుకొని. మీరు టోపీలు ధరించేసి సిఏఏ వద్దంటారు, మీరు ఎన్ఆర్సీని వద్దంటారు, మీరు యూనిఫామ్ సివిల్ కోడ్ మీద ఒక స్పష్ట మీ స్టాండ్ చెప్పరు, పాపులేషన్ కంట్రోల్ చేసుకుందామంటే చెప్పరు. ఈ ఈ ఎలక్షన్ యొక్క ఇంపార్టెన్స్ కానీ ఈ ఎలక్షన్ అంశాలు ఏమన్నా మీకు అర్థమవుతున్నాయా జీవన్ రెడ్డి గారు? వక్ఫ్ బోర్డు తీసి బయటపడేయాలి ఆ యాక్ట్ని, వక్ఫ్ యాక్ట్ని. పర్సనల్ లాలు పర్సనల్ లాలు ఉండవు, ఒకటే లా ఉంటే దేశంలో. అంబేద్కర్ గారి ఆశయం అది, ఈ దేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలని. ఎందుకు మీరు ఇప్పటివరకు ఇంప్లిమెంట్ చేయలేదు? మీరు అరవై ఏళ్ళు పాలించారు ఈ దేశాన్ని. విభజించినాక పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సెక్యులర్ పదం తీసుకొచ్చి పెట్టిన పార్టీ మీది రాజ్యాంగంలో. ఎందుకు పెట్టిర్రు? మథురాలో కృష్ణుడు పుట్టిన జన్మస్థల జన్మస్థలం ఏదైతే జైలు ఉన్నదో ఆ జైలు మీద ఇంత పెద్ద మస్జిద్ ఉన్నది. ఆ కేసు కోర్టులో ఉంది. మీ స్టాండ్ ఎటువైపు అంటే ఆన్సర్ ఉండదు. ఈయనకి జీవన్ రెడ్డి గారికి ఉండదు. My Hindu my practice అంటాడు. అది హిందీ ఇంగ్లీషా తెలియదు. రేవంత్ మాట్లాడింది ఆప్కే అదాలతల my Hindu my practice అంటాడు. ఆయనకు కూడా తెలియదు దీని మీద స్టాండ్. మీరు ఓట్లు అడుగుతున్నారు. మీ జీవిత కాలంలో, మీ రాజకీయ జీవితం మొత్తం మీరు ఎన్నడూ పసుపు రైతుల కోసం నయా పైసా చేసింది లేదు, చెరుకు ఫ్యాక్టరీల కోసం ఒక అడుగు నడిచింది లేదు, పనిచే పనిచేసేట్టు కూడా పనిచేసిన ఘనత మీదే, నాశనం చేసిన ఘనత మీదే. మామిడి, చెరుకు, పసుపు ఇవాళ అకాల వర్షాలు మొత్తం వరి తడిసిపోయింది, నోట్లకి జిప్పేసుకుంటారు, మాట్లాడరు. మీ ఆరు గ్యారెంటీలకు ఏం రోగం వచ్చింది? పక్షవాతం వచ్చిందా? ఏమైంది మీ ఆరు గ్యారెంటీలకు? ఐదు వందల రూపాయలు ఎక్కువిస్తే ఏం పోతుండే మీది? రెండో పంట మీ ప్రభుత్వం వచ్చినాక రెండోసారి కొనుగోలు చేస్తున్నారు. ఆ కొనుగోలు కేంద్రాలు సరిగ్గా లేవు, ట్రాన్స్పోర్టు లేదు, హమాలీ లేవు, గోనె గోనె సంచులు లేవు, సుత్తులు లేవు అంటారు. మళ్ళా తరుగు తీస్తూనే ఉన్నారు, మహిళల్ని మోసం చేస్తున్నారు. ఇప్పుడు మహిళల్ని మోసం చేసారు, మహిళలు ఓట్లు వేసేటట్లేరు. రైతుల్ని మోసం చేసారు, రైతులు ఓట్లు వేసేటట్టు చేయరు. యువకులు అసలు యువకులు అందరూ మోడీ మయంలో ఉన్నారు మొత్తం. ఇప్పుడు ఎన్ఆర్ఐలు యాదకొచ్చిర్రు ఇలా కాంగ్రెస్ వాళ్ళకి. భారతీయ జనతా పార్టీకి పనిచేసుడు ఎలక్షన్ల కోసం మీ మీ లెక్క సీజనల్ పార్టీ కాదు. ఆడ ఇండియన్ పీపుల్ ఫోరం అని మా అనుబంధ సంస్థ. ఆడ రాజకీయాలు తప్ప కేవలం సేవా కార్యక్రమాల కోసం పెట్టిన, that is nothing. మనకు అది బీజేపీ అనుకోవచ్చు మనం. ఆడ రాజకీయాలు చేయనియరు కాబట్టి రాజకీయాలు చేయకుండా కేవలం ఇవాళ ఇండియన్ పీపుల్ ఫోరం లాంటి సంస్థలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినాక విదేశ్ విభాగం ఏదో మా డిఫరెంట్ మోర్చాలు ఉంటాయో అట్లా ఒక విభాగం, విదేశీ విభాగం పెట్టినాము. దాని కింద ఈ సంస్థలన్నీ విదేశాలలో పనిచేస్తున్నాయి. మన ఐడియాలజీని బీజేపీ ఐడియాలజీ బీజేపీ ఎట్లా రన్ చేస్తుందో అంతా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నది. ఇలా బీజేపీ యుఎస్ పోతే ఓ బీజేపీ ఉంటుంది, యూకే పోతే ఓ బీజేపీ ఉంటుంది, మీకు యూఏఈ వస్తే ఐపీఎఫ్ ఉంటుంది. ఐపీఎఫ్ యూఏఈలో పదివేల మంది మెంబర్షిప్ ఉన్నది. ప్రతి రాష్ట్రానికి ఒక చాప్టర్ ఉన్నది. తెలుగువాడికి ఏమైనా ఇబ్బంది అయితే తక్షణమే ఎంబసీకి మాట్లాడతారు, వాళ్ళని వాపస్ పంపించే కార్యక్రమాలు మొత్తం చేస్తారు. కోర్టు ఇష్యూస్ అయితే అడ్వకేట్లని ప్రొవైడ్ చేస్తారు. విజయవాడకి వెళ్ళి పది మంది అమ్మాయిలను తీసుకుపోయిండ్రు, తీసుకుపోయి ఇంట్లో పనిచేయడానికి తీసుకుపోయి ఇబ్బందులు పెట్టి తరిమేసిరు బయటికి. ఆ పది మందిని తీసుకొచ్చి వాపస్ విజయవాడ పంపిరు పోయిన పోయిన నెల. మీ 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 ప్రభుత్వాలు ఉన్నప్పుడు కంకణం కడితే మూతి పని రాలగొడుతుండే దుబాయ్లా. ఇలా కంకణం కడుతుండ్రు, బొట్టు పెడుతుండ్రు, తిలకం పెడుతుండ్రు, స్వామినారాయణ మందిరం పోతున్నారు, పూజలు యాగాలు చేస్తున్నారు. సౌదీలా నేను పెద్ద కడతా అంటాడు గుడి, అబుదాబోడు నేను పెద్ద కడతా అంటాడు, దుబాయ్ వాడు నీకంటే పెద్ద నేను కడతా అంటాడు. అన్నాక ఇస్లాం ప్రపంచంని ఏలే సౌదీ యువరాజు మైక్ ముందరకు వచ్చి జై శ్రీరామ్ అంటున్నాడు. ఇంకా మీరు నేను జై శ్రీరామ్ అంటున్నాను, ఆయన జై శ్రీరామ్ అంటున్నాడు. ఆయన సీతమ్మ తల్లిని కూడా యాడ్ చేసుకున్నాడు. రైలు మభ్య పెడతారు మీరు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షన్కి అడ్డా, కమిషన్ గడ్డ. మళ్ళా తిక్క తిక్క స్టేట్మెంట్లు, త్రీ సెవెంటీ వాపస్ తెస్తాము, ట్రిపుల్ తలాక్ వాపస్ తెస్తాము, బంగ్లాదేశ్ రోహింగ్యాలకి పౌరసత్వం ఇస్తాము. పాకిస్తాన్ క్రియేట్ చేసిందే, నువ్వు క్రియేట్ ఏంటి చేసినావు? క్రియేట్ చేయకపోతే యుద్ధమే కాకపో. నువ్వు పాకిస్తాన్ క్రియేట్ చేయకపోతే యుద్ధమే కాకపోవు కదా. వాళ్ళు ఏమన్నా దానికి ఆన్సర్ ఉంటుందండి. ఎందుకంటే ఆ ఈ దేశానికి తీవ్ర నష్టం చేసిందే కాంగ్రెస్ పార్టీ. అవి రెక్టిఫై అయ్యే పరిస్థితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక one by one one by one అవుతున్నాయి. ఈ సమయంలో ఆయన ఎలక్షన్ నిలబడడు కరెక్టో రాంగో కూడా డౌటే నాకు. ఏం అవసరం ఆయన? పదిహేనవ ఎలక్షన్ ఆయనకు జీవితంలో. పదకొండు సార్లు అసెంబ్లీ, రెండు సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్సీ. ఆయన సిట్టింగ్ ఎమ్మెల్సీ, ఇది పదిహేనవ ఎలక్షన్. సరే నిలబడుతున్నాడు, జవాబులు చెప్పాలి. ఎలక్షన్ సీరియస్నెస్ అర్థమైతే లేదు ఆయనకి. మరి ఎవడాపిండి ఇలా అయోధ్యలో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే కట్టేది ఉండే. మరి ఎవరైనా రామ మందిరం కడితే ఆపిరా ఇలాని? ఇవాళ ఒకటి వీకెండ్ కాంగ్రెస్ వాడు all India social media head బీజేపీలోకి పోయిండు. నిన్న మిలింద్ దేవరా వేయండు, మొన్న జిందాల్ వేయండు, అంతకంటే ముందు చవాన్ వేయండు, రేపు ఎల్లుండో రేవంత్ పోతారట. ఈ ప్రశ్నలన్నీ జీవన్ రెడ్డి గారే కాదు, రేవంత్ రెడ్డి కూడా ఆన్సర్ చేయలేడు. రేవంత్కి పాపం ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్నది, లోపల హిందుత్వం ఉన్నది, కానీ బయట ఏం చేయలేని పరిస్థితి పాపం. గోస పుట్టుబడి అయిపోయింది రేవంత్. ఒక హిందువుకి మేలు చేయలేని ముఖ్యమంత్రి మన మన ముఖ్యమంత్రి. My Hindu my practice అంటున్నాడు. ఏ which what practice? What about all these C A A, N R C, U C C, three seventy, triple talaq, Krishna Janmabhoomi? Do you have any stand on this, my dear Chief Minister? Population control. పసుపు బోర్డు ఏర్పాటు అక్టోబర్ నాలుగు రాత్రి అయిపోయింది. అది కార్యాలయం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావాలి దేశం అంతా. బోర్డు ఏర్పాటు అయిపోయింది. రాష్ట్రపతి ఉత్తర్వులు you cannot question, I cannot question, nobody can question. If somebody is questioning is unfit to contest the election. If somebody is questioning the presidential authority in this country, you are unfit to contest the election. మీ చెరుకు ఫ్యాక్టరీలు అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి, అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి ట్రాన్స్పరెంట్గా. నెల రోజుల లోపల మేము టేక్ ఓవర్ చేస్తాము. మీ నలభై తొమ్మిది శాతం ఆ ప్రైవేట్ ఓన్ యాభై ఒక శాతం ఇచ్చేయండి గమ్మున. ఆ వాల్యుయేషన్ ఏం అడ్డంకులు వేయొద్దు, ట్రాన్స్పరెంట్గా చేసే నెల రోజుల లోపల కథం పట్టిద్దాం చెరుకు ఫ్యాక్టరీ.
అరవై ఆరు ఫ్యాక్టరీలు చేసారు దేశంలో. ఓ పాలసీ పెట్టుకొని, పద్ధతి పెట్టుకొని, ఫండింగ్ పెట్టుకొని. నియతే లేదు, మన్ను లేదు. నియతనుడు ఐదు వందల రూపాయలు ఇయ్యడా? కోడడ్డం వస్తుంది. ఇప్పుడు అకాల వర్షాలకి వచ్చింది. ఇప్పుడు ఏం కోడడ్డం వచ్చిందండి? ఈయన కోడ్ లేనప్పుడు అకాల వర్షాలు వస్తేనే ఫిబ్రవరిలో ఏం చేయలే, ఇప్పటిదాకా రూపాయి చేయలే. అసలు ఏం ముఖం పెట్టుకొని పెట్టి ఓటు అడుగుతారు? ఏం చెప్పి ఓటు అడుగుతారు కాంగ్రెస్ వాళ్ళు? ఆ పోయిన ముఖ్యమంత్రి అయినా కేసీఆర్ అన్నా నేను కరెంట్ ఇచ్చినా అని అడుక్కుంటే అడుక్కునే కొద్ది గొప్ప అడగచ్చు. ఇక అది కరెంట్ కూడా లేదు. నేను రాయికల్ మీటింగ్ అవుతుంటే రెండుసార్లు కరెంట్ పోయింది. ఏ ఏం చెప్పి అడుగుతారు vote? Last time last election అంటారా? లాస్ట్ ఎలక్షన్ అని కూడా టెన్ ఇయర్స్ నుంచి వింటున్నా నేను. Two thousand fourteen also last election విన్నా నేను. అసలు అజెండానే లేదండి మీకు. రుజువు చేసిండ్రా, పది సంవత్సరాలు BRS వాడు మేసిండు, గద్దెనెక్కి మేసిండు, మరి పైసలు రాలేదని రుజువు చేసిండా? పదేళ్ళైనా కూడా ఆరోపణలు చేస్తారండి. పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నాక రుజువు చేసుకోవచ్చు కదా. రాష్ట్రమైనా కుటుంబమైనా ఏ వ్యక్తి అయినా నూట నలభై కోట్లల్లో అంత్యోదయ అందరూ సమానం. ఇదే మా పాలసీ. ఏ రాష్ట్రానికి ఎంత రావాలో సమానంగా వస్తాయి. మీరు కాళేశ్వరానికి సరైన దస్తావేజులు అప్పచెప్తుంటే ఇప్పటికీ నేషనల్ ప్రాజెక్ట్ కూడా అయిపోవాలి. కాళేశ్వరం ఎందుకు అలా డిపిఆర్ఏ చక్కగా లేదు, ఇలాంటి వరకు ఒక్క కాలువ లేదు, కిలోమీటర్ కాలువ లేదు కాళేశ్వరంలో.
డిపిఆర్
కాళే Kaleshwaram is nothing but corrupt corrupt practice. ఒక్క కాలువ లేదు, కిలోమీటర్ కాలువ ఉంది ఏడన్నా పొలాలకు పోయింది.
డిపిఆర్ సరిగా లేనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా అనుమతించింది?
పర్మిషన్స్ అప్లై చేసినప్పుడు ఇస్తారండి. దా ఆ ప్రాక్టీస్ అది ఉండదు, ప్రాక్టీస్ అది ఉండదు. మీరు ప్రాక్టీస్ చేసేది day day to day auditing కావాలి, మీ ప్లాన్స్ ఆడిటింగ్ కావాలి, మీ అకౌంట్స్ ఆడిటింగ్ కావాలి, అన్ని ఆడిటింగ్ కావాలి. ప్లాన్ ఇప్పుడు అది ఎందుకు కుంగిపోతుందండి? కాళేశ్వరం ఎందుకు కుంగిపోతుంది? వాళ్ళు డివేట్ అయ్యారు ప్లాన్ నుంచి కాబట్టి, అప్రూవ్ అయిన ప్లాన్ నుంచి డివేట్ అయ్యారు. తీసుకుంటలేదు. ఇప్పుడు మీరు కవిత మీద చర్య తీసుకుంటలేదు, చర్య తీసుకుంటలేదు. ఓ మీరు లౌడ్ స్పీకర్లు మస్జిద్లలో ఉండే లౌడ్ స్పీకర్ల కంటే ఎక్కువ మేము మీడియా ఛానల్ పెట్టినాయి సౌండ్. ఇప్పుడు చర్య తీసుకున్నారు కదా, మీరు ఇప్పుడు ఏం చెప్తలేరు మరి?
Okay sir, that's very good.
సమయం సందర్భాన్ని బట్టి చర్య తీసుకుంటారండి. You are not allowing C B I to come inside. సిబిఐకి ఉందా అనుమతి? ఉందా? ఎందుకు ఇస్తలేడు అనుమతి ఇస్తే Revanth? If is not shielding K C R, why is he not allowing C B I? అడిగారా మీరు? ఒక్క ఛానల్ చూపించిందా? ఒక్క పేపర్ చూపించిందా? హెడ్లైన్ రాసి కేసీఆర్ సిబిఐకి అలా అలౌ చేయకుండా తీర్మానం చేసుకున్నాడు. అది ఎందుకు వెనక్కి తీసుకున్నారు? తీసుకుంటలేరు వీళ్ళు. ఆ గవర్నమెంట్ పాలసీని ఎందుకు వెనక్కి తీసుకుంటలేరు? If you are not shielding K C R.
మీరు మీరు కొల్యూడ్ అవుతారని చెప్పేసి అంటున్నారు.
అరే నీ ప్రభుత్వం నీ చేతిలో ఉందా, నువ్వు సిబిఐని వాపస్ అలౌ చేయి. కొల్యూడ్ అయ్యేది ఏమన్నదండి? మీరు అలౌ చేయండి. అలౌ చేస్తే కదా కొల్యూడ్ అయిందో లేదో తెలిసేది. ఇప్పుడు కవిత టైంలో కూడా కొల్యూడ్ అయిందన్నారు. ఇప్పుడు కవిత రెండుసార్లు అరెస్ట్ అయింది, ఈడీలో అయింది, సిబిఐలో అయింది. ఏమంటారు మరి? జవాబు చెప్పండి మీడియా మిత్రులు.
ఎలక్షన్
కక్ష సాధింపు చర్య అంటున్నారు, రాజకీయ కక్ష సాధింపు చర్య.
మీరేమంటారు చెప్పండి నాకు. మీ ఛానళ్ళు మీ పేపర్లు పని కట్టుకొని రాసిర్రు కదా, BRS బీజేపీ దోస్తు, బీజేపీ BRS దోస్తు అని.
సిబిఐ కస్టడీ.
నేను చెప్తున్నా, మీ ఛానళ్ళు మీ పేపర్లు చేయబట్టి ముస్లింలు మోసపోయినరు. అందరు కలిసి ముస్లింలని బేవకూఫ్ చేసిర్రు.
ఎలా అంటారు?
మొత్తం కప్పకూత మిగిరు కాంగ్రెస్కి. ఇంతో అంతో కేసీఆర్ కొట్లాడు బీజేపీ తోటి. ఆ కాంగ్రెస్ వాడు అయితే హోల్సేల్గా వీక్తున్నది బీజేపీలకి. మీకు ఎవడు మిగిలిండు కాంగ్రెస్లో? ఎవరు మిగిలినండి కాంగ్రెస్లో? గత నెల రోజులు తీసుకుంటేనే ఒక అశోక్ చవాన్ బాయ్, మిలింద్ దియోరా బాయ్, జిందాల్ బాయ్, పంజాబ్లో సిట్టింగ్ ఎంపీ కూడా పోయినట్టు సర్దార్జీ ఆయన బాయ్. మిగిలింది ఎవరు కాంగ్రెస్లో? అందరు కలిసి పాపం మైనారిటీలను బేవకూఫ్ చేసారు.
ఐదేళ్ల కాలంలో
సార్ మీరు నాకు జవాబే చెప్తలేరు. నేను ఇంతకుముందు మిమ్మల్ని అడిగితే అందరూ మళ్ళీ గమన కూర్చున్నారు కదా సార్, చిట్ చాట్ అన్నా నేను ఇది నేను అడిగిన దానికి జవాబే చెప్తలేరు మీరు. మరి
అదే సార్, ఇప్పుడు ఢిల్లీ సీఎం కాబట్టి అరెస్ట్ చేసిండ్రు, కేసీఆర్ telangana సీఎం అరెస్ట్ చేస్తారు బీజేపీకి అది అనేది బయట బయట ఉన్న చర్చ సార్ అంతే.
రేవంత్ని సిబిఐ సార్, కేసీఆర్ ముద్దుల బిడ్డ పోయింది కదా, రెండు సార్లు అరెస్ట్ అయ్యి డబల్ అరెస్ట్ అయింది.
అంటే సార్ నెక్స్ట్ కాళేశ్వరం ఉంటుంది సార్.
నెక్స్ట్ ఇప్పుడు సరే సిబిఐని అలౌ ఎందుకు చేస్తలేరు?
రేవంత్ సిబిఐ అవసరం లేదు. కాళేశ్వరం అనేది సెంట్రల్ గవర్నమెంట్
ఇలా let us make this headline. ఐదు సంవత్సర ఐదు నెలలు అయిపోయింది, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి telangana లో ఎంట్రీ ఎందుకు ఇస్తలేడు? మరి చర్య తీసుకోవాలంటే సిబిఐ రావాలి కదండి. ఇక్కడ సిబిఐ రావద్దా?
సిబిఐ అంటే దానికి ఇప్పుడు
రావాలి కదా. చర్య ఎట్లా తీసుకుంటారండి?
మీరు ఒక దాని కమిటీ వేసి
ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. సిబిఐ టేకప్ చేస్తే కదా కమిటీ చేసేది. ఏం సిబిఐ ప్రొసీజర్ సిబిఐకి అప్పయ్యపోరు. మీరు పేపర్ ఎందుకు డిసైడ్ చేస్తారు? సిబిఐ చేస్తలేవు.
ఇప్పుడు
నువ్వు రాష్ట్రంలో నువ్వేమని చేస్తావు? మీ విజిలెన్స్ ఏం చేస్తున్నది? మీరు వేరే కేసులు ఏమవుతున్నాయి ఏమవుతున్నాయి? టెలిఫోన్ అంటే ట్యాపింగ్ అంటే ఏంటికి పబ్లిక్ ఇష్యూ? అది పబ్లిక్ ఇష్యూవా? Telephone tapping public issue? Kaleshwaram is public issue, ప్రజల సొమ్ము. నువ్వు ఎందుకు అలౌ చేస్తలేవు? నువ్వెందుకు యాక్షన్ తీసుకుంటావు? ఎవరికి ఎక్కువ పోయినా ఎవరికి తక్కువ పోయినా కూడా ఉన్నది. అది మీకెంత వచ్చింది, ఎవరికి ఎంత వచ్చింది, కుల్లం కుల్ల అయిపోయింది. నరేంద్ర మోడీ గారికి is beyond any party. మొత్తం ట్రాన్స్పరెన్సీ తెస్తున్నాడు దేశంలో ఆయన.
మాకు దాచిపెట్టుకునేది ఉంటే తీసుకు బయటకు రానియకపోతుండే కదా.
సిఏ చట్టం సిఏ చట్టంలో శ్రీలంక హిందువుల హిందువులకు భారతదేశంలో పౌరసత్వం ఇవ్వలేదు దాన్ని.
ఇస్లామిక్ దేశాలలో ప్రచాదితులైన హిందువులకి
ప్రత్యేకంగా నియోజకవర్గానికి, నిజామాబాద్ నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టింది? సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, రైతులకు సంబంధించినవి కావచ్చు, లేకపోతే ఇంకా ప్రత్యేకంగా ఒక మార్కు చూపించే విధంగా ఏం చేపట్టింది?
మంచి మంచి ప్రశ్నలో మంచి టర్మ్ వాడినరు, మార్కు చూపించే విధంగా. ఇలా నేను I will be in history for creating a turmeric board. The crop is sowed only in three point seven five lakh acres acres It's a very small crop. Arvind will go down in history for creating a board. చేస్తాము, ఎట్లా మోడీ పాలసీలు మనము యూజ్ చేసుకున్నాము, ఎక్స్పోర్ట్స్ మీద ఏ రకంగా మనము దృష్టి సారించినాము, మోడీ ఎక్స్పోర్ట్ పాలసీని పసుపు మీద వాడినాము, ఇంపోర్ట్స్ తగ్గించుకున్నాము, చిన్న చిన్న వేరే విషయాలు కూడా చేసుకున్నాము. దాంతో రేట్స్ ఏ రకంగా వచ్చినాయి. పోయిన రెండు సంవత్సరాలు పసుపు మునిగిపోయింది అతి వర్షాలకి. ఏమన్నా సహాయం చేసిర్రా రాష్ట్ర ప్రభుత్వాలు? ఇలా పసుపు పండించే ధర మన ఇప్పటికీ it is still a concern. ఈడ ఐదు వేల పైన ఉంది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్, మహారాష్ట్రలో మూడు వేలు ఉంది. How will the state government address it? ఒక్క ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మా నాయన కట్టించింది నైన్టీన్ నైన్టీలో, ఇలా సెవెన్ ఉన్నాయి మన పార్లమెంట్లో. నేషనల్ హైవేలు, రైల్వేస్ నెట్వర్క్లు ఏ రకంగా పెరుగుతున్నాయో అది అది కంపారిజనే లేదు. రెండు కేంద్రీయ విద్యాలయం వచ్చింది. నేను Jagtial I'm going on record again. Any time in this during the next session మనకు జగిత్యాలలో నవోదయ అనౌన్స్మెంట్ అవుతుంది. It has been short listed. కొత్త జిల్లాలలో సగం జిల్లాలకి నవోదయ ఇస్తున్నారు లేని జాగల, అందులో JAGTIAL ఉన్నది. రెండు కేవీలు, ఒకటి ఇనాగరేషన్ అయిపోయింది, ఇంకోటి బోధనలో నెక్స్ట్ ఇయర్ ఉన్నది. ఇప్పుడు ఈ హైవే రోజు కంప్లైంట్ వస్తూనే ఉంటుంది, మన భూములు పోయినాయి, మా రైతులు వస్తూ ఉంటారు. నాలుగు వేల ఒక వంద కోట్లది హైవే, వేల కోట్లది రైల్వే లైను డబ్లింగ్ అవుతున్నది. బోధన్ బీదర్ లైన్ లైన్ వేస్తున్నాము. ఆదిలాబాద్ ఆర్మూరు ఐదారు ఏళ్ళు వెయిట్ చేసి కేసీఆర్ ప్రభుత్వం కోసం it was a joint venture. ఆయన సంతకం పెడతలేడు, ఆయన పైసలు ఇస్తలేడు. నా హండ్రెడ్ పర్సెంట్ టేక్ ఓవర్ చేసుకొని నడుస్తున్నది పని. ఇవన్నిట్లో కూడా ఒక కాంట్రాక్టర్ ఫోన్ చేసింది లేదు, రూపాయి అవినీతి లేదు, ఆరోపణ లేదు, ఏమీ లేదు.
ఐదేళ్లలో ఒక.
పనులు చేసి మేజర్ పనులు చెప్తున్నా మీకు నేను. ఇక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి పోతున్నంటే, ఇండివిజువల్ బెనిఫిట్స్కి పోతున్నంటే ఇక లక్షలలో ఉన్నాయి. పదిహేను లక్షల ఎనభై వేల మందికి ఫ్రీ రేషన్, డెబ్బై వేల మందికి ఉజ్వల, అరవై ఐదు వేల చిన్న ఆడపిల్లలకి eight point two percent deposits మీద రుణాలు, ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి మన పార్లమెంట్లో ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రింట్ అయితే లేదు. ఎందుకంటే రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టాలని ప్రపోజల్ పంపింది. రాజీవ్ గాంధీ బొమ్మ ఎందుకండి ఇప్పుడు అలౌ చేస్తలేరు? ముఖ్యమంత్రి బొమ్మ పెట్టుకో, రేవంత్ బొమ్మ పెట్టుకో, వచ్చేస్తుంది. నువ్వు దానికోసం మా పంచాయతీ ఫోటో పంచాయతీ కోసము మా ఫ్లెక్సీలలో మా రై మా మా వాళ్ళు కొట్లాడుకుంటారు అంతా, నా ఫోటో లేదు నా ఫోటో లేదు. ఇప్పుడు ఈ ఆరు లక్షల ఎనభై వేల మందికి కార్డులు వస్తలేవు ఆయుష్మాన్, దానికోసం ఫోటో పంచాయతీ ఉన్నదా? ఆరు వేల మూడు వందల కోట్ల రుణాలు, ఎస్హెచ్జి రుణాలు, ఐదు పర్సెంట్ వడ్డీ రాయితీ, పావుల వడ్డీ ఏది నాలుగు పర్సెంట్ ఇస్తలేరు, ఏడెనిమిది ఏళ్ళ నాలుగు పర్సెంట్ ఇస్తలేరు. రెండు లక్షల రెండున్నర లక్షల కిసాన్ సమ్మాన్ నిధి, నలభై వేల స్వనిధి లోన్లు, నా టర్ముల పంతొమ్మిది వందల కోట్ల ముద్రా లోన్లు. నా
నాలుగు వందల సీట్లు వస్తాయి అని ఇప్పుడు మూడు వందల యాభై సీట్లు వస్తాయి,
ఇప్పటిదాకా మీరు చెప్పిన స్టేట్స్లో ఏమన్నా
నేను చెప్పింది only parliament six thousand three hundred crores is for S H G groups within the parliament sector.
only Nizamabad.
All ఈ స్టాటిస్టిక్స్ మొత్తం ఓన్లీ నిజామాబాద్ అది చర్చ.
ఫాస్ట్
రేవంత్ డమ్మీ క్యాండిడేట్లను పెడుతున్నాడు.
బీజేపీ బీజేపీ వస్తలేదు.
ఇప్పుడు మళ్ళా ఖమ్మంలో మండవ వెంకటేశ్వరరావు గారు ఖమ్మం ఫైనల్ అయిందా కాలేదా? మరి ఈయనకి అక్కడ ఏ సంబంధం అండి? కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చేది ఉంటే ఖమ్మంలో లేరా? ఇక్కడ ఆయన తీసుకుపోయి అక్కడ ఎందుకు పెడుతున్నారు? మల్కాజ్గిరిలో ఒక ఆయన తీసుకుపోతే మల్కాజ్గిరిలో డిక్లేర్ అయిపోయింది, తీసుకుపోయి మల్కాజ్గిరి మన చేవెళ్ళలో డిక్లేర్ అయింది, మల్కాజ్గిరిలో పెట్టిర్రు. మంచిగా రెండు సీట్లు ప్యాకేజ్ అయిపోయింది. మెదకు ఏదో వెంకటరామరెడ్డి గారు మేనేజ్ చేసిరని వింటున్నాము. ఇప్పుడు ఖమ్మము, మన కరీంనగర్లో ఏం చేస్తారో చూడాలి. ఇవన్నీ ఆరు గ్యారెంటీలు పెడతలేడట, కనీసం ట్రై కూడా చేయలే ఆయన.
నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి మళ్ళీ మూడు వందల సీట్లు వస్తున్నాయి అంటున్నారు. ఇప్పుడు బీజేపీ గ్రాఫ్ పడిపోయి ఇండియా కూటమి గ్రాఫ్ పెరుగుతుందని మొన్న జీవన్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారు
ఎవరు అంటున్నారు మూడు వందలని? ఎవరన్నారు మూడు వందలని?
బీజేపీ అంటున్నారు అంటున్నారు.
మూడు వందల యాభై అన్నారండి
మూడు వందల యాభై అని ఎవరు అన్నారండి?
మోదీ అన్నారని అన్నారు.
సార్ మోదీ.
నరేంద్ర మోడీ పార్లమెంట్లో నేను చెప్తా సార్,
అన్నారని కాదు, అంటే యాక్చువల్గా బీజేపీ బీజేపీ పోటీ చేసిన సీట్లే అన్ని లేవు.
రెడ్డి గారిని జగిత్యాల చౌరస్తా మీద మేమిద్దరం నిలబడతాము. నేను ఇప్పటిదాకా చెప్పినవన్నీ ఏమేమి చేసినో చెప్పినా కొంచెం ఆయనకు వినిపించండి, సౌండ్ ఎక్కువ పెట్టి వినిపించండి. జగిత్యాల చౌరస్తా మీద నిలబడదాము. నేను ఇందూరు కూడా నిజామాబాద్ కూడా అంటలేను, జగిత్యాల చౌరస్తా మీద నిలబడదాము. ఎవరు ఎక్కువ సెల్ఫీలు తీసుకుంటారు చూద్దాం. నిజామాబాద్లో ఆర్మూర్ జీవన్ రెడ్డి అనుకుంటున్నాను నేను.
కనీసం కనీసం
అవునండి, నిజామాబాద్ ఆర్మూర్ జీవన్ రెడ్డి అనుకుంటున్నాను.
కనీసం నిజామాబాద్లో మహిళా డిగ్రీ కాలేజ్ లేదు.
ఎంపీ అరవింద్ ఎక్స్పైర్ అయిన డేట్, ఎక్స్పైర్ అయిన మెడిసిన్, నయా మెడిసిన్ నేను కాబట్టి నాకే ఓటేయాలి, మీరు ఎక్స్పైర్ అయిన మెడిసిన్ అని చెప్పేసి కామెంట్.
మీరు ప్రశ్న అడుగుతుంటేనే నవ్వుతున్నాను నేను.
చెప్పండి, ఏమంటారు?
మీకు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అంటున్నాడు జీవన్ రెడ్డి.
అదే ఆయన అడుగుతుంటేనే, స్వామి అడుగుతుంటేనే నవ్వుతున్నాడు.
ఆ, మీరు చెప్పాలి ఇప్పుడు మమ్మల్ని. మీరు ఒకసారి ఇప్పుడు సిబిఐని ఎందుకు అలో చేస్తలేదు, మీరు చెప్పాలి సమాధానం అని చెప్పేసి మీడియాని అడిగారు కదా.
అది మీ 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 ఇది మీ ఒపీనియన్ అడుగుతున్నానండి చిట్ చాట్లో, తప్పేమున్నది?
అది మాకు సంబంధం లేని విషయాన్ని మేము సమాధానం చెప్పలేం కానీ మీకు సంబంధం ఉన్న విషయం కాదు.
అది చెప్పారు మిత్రులు, చెప్పారు ఒపీనియన్. మీకు ఒపీనియన్ మీరు చెప్పకపోతే చెప్పకూడదు.
ఆ, ఇది మీ personal అట్లాగా సార్, ఇప్పుడు మీకు పర్సనల్ ఇష్యూ కదా, మేము మీకు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అన్నాడు కాబట్టి, Expiry date అయింది అన్నాడు
I'm not forcing you know. Personal issue, C B I personal issue.
Expiry date
I don't I don't want to comment on that.
కదా, ఎందుకు?
మీది కాంగ్రెస్ డిఎన్ఏ అని చెప్పేసి ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాతనే బీజేపీ చేరాడు, ఇతను బీజేపీ గురించి మాట్లాడడమా అని చెప్పేసి జీవన్ రెడ్డి.
ఇది షబీర్ అలీ గారు అన్నారు నన్ను. సో నేను బ్లడ్ టెస్ట్ ఇచ్చిన, యూరిన్ టెస్ట్ కూడా ఇచ్చిన, రెండు రెండు ఇచ్చిన. బ్లడ్ రాలేదు. యూరిన్ టెస్ట్ చేసేది ఇటలీకి పంపినట. సో దాని రిపోర్ట్ వచ్చిందో లేదో చెక్ చేయాలి సార్.
ఈ ఐదేళ్లలో నిజామాబాద్లో మీరు పార్లమెంట్ ఎంపీగా ఉండి ఒక మెడికల్ సారీ ఒక మహిళా డిగ్రీ కాలేజీని కూడా నిజామాబాద్లో తేలేదు అని చెప్పేసి విమర్శిస్తారు.
నిజామాబాద్లో హిస్టారికల్ మహిళా డిగ్రీ కాలేజ్ ఉంది, మహిళల ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అవును, జీవన్ రెడ్డి గారికి నిజామాబాద్ జిల్లా గురించి అవగాహన లేనట్టుంది. మహిళా డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజ్. అదే ఇప్పుడు జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ అంటే ఆయన జగిత్యాల ఎంపీకి నిలబడుతున్నారు అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ మూడు జిల్లాల కానీ మర్చిపోయిండు, నాలుగు జిల్లాల నాలుగు జిల్లాల కానీ మర్చిపోయిండు. ఆయన ఒకటి జగిత్యాల పట్టణానికి నాలుగు సంవత్సరాల నుంచి ఎమ్మెల్సీ ఫండ్ ఇస్తున్నాడు.
ఇప్పుడు మీరు నాన్ లోకల్ అని ప్రచారం,
నా జగిత్యాలనే మొదలవుతున్నది, జగిత్యాలనే క్లోజ్ అవుతున్నది.
నిజామాబాద్లో జీవన్ రెడ్డిని నాన్ లోకల్ అని ప్రచారం చేస్తున్నట్టు
ఇప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు నేను కోర్టులో నిలబడితే ఏ MLA తో పని ఉంటే ఆర్మూర్ పోవాలా అన్నారు. కాంగ్రెస్ వాళ్ళే అంటున్నారు ఇప్పుడు నిజామాబాద్ కాంగ్రెస్ వాళ్ళు. మనకి ఎంపీతో పని ఉంటే రెండు వందల కిలోమీటర్లు వాళ్ళ, అది బోధన్ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మేమేం అట్లా బిలో the belt నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, జీవన్ రెడ్డి గారికి తగు మర్యాద ఇస్తూ మేము సబ్జెక్ట్ పరంగా ప్రశ్నిస్తాము.
మీరు
ఇయ్యాలటి వరకు ఒక జవాబు లేదు, అది రాదు కూడా జవాబు. నేను ఇప్పుడు ఇవాళ అడిగిన ప్రశ్నలకి జవాబు కూడా రాదు. We will not disrespect Mister Jeevan Reddy, respectfully we will question. A B V P background ఉన్న అతను, I'm telling you, ఈ శ్రీనివాస్ గారు ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్న అతను, ఆయన యూత్ కాంగ్రెస్ పోయి జాయిన్ అయ్యాడు. జనరల్ సెక్రటరీ కొట్లాడుతుంది ఎలక్షన్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో.
This is the fact my father told me, because my fa my grandfather was in Jansangh as vice president Jansangh Nizamabad district. రాజకీయ అవకాశాలు కనబడక ఆయనకు పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉండి ఇందిరాగాంధీ మీద జర క్రేజ్ ఉన్న సమయం అది, ఆయన అందులోకి పోయిండు. ఇది నేను చాలాసార్లు చెప్పిన మా ఆర్ఎస్ఎస్ పెద్దలు మన క్లాస్మేట్ ఉండే మా డాడీకి బాగా. Thank you. భోజనం చేద్దాం సార్.